హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఇలా మా ఇంట్లో నాటుకోడి పెట్టను కోసినామండి. ఈ కూరను దగ్గరకు వండుతా, ఎట్లా వండుతానో చూపెడతా పారి. కొత్త గిన్నె తీసుకున్నాండి. ఇవాళ ఈ గిన్నెలనే కూర వండుతాను. గిన్నె వేడిగా కాగానే రెండు పావుల నూనె పోసుకుందాం. నూనె వేడిగా కాగానే జరని మిరప గింజలు వేసుకుందాం. కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డల్ని ఎర్రగా గోలేదానికి ఇట్నే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు గిట్ల గోలినాక చెంచాడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకునే కాసేపటికి కూరనంతా ఇల్లు వేసుకోవాలి. అల్లం వేయకుండా పచ్చి కూరను ఇట్నే ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కూర మంచిగా గోలాక అల్లంలో ఒక నీళ్ళ సుక్కు వేసి కలిపి ఇలా పోసుకోవాలి కూరలో. కూర బాగా గోలాక రెండు చెంచాలు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసినాక గంజడి కారం వేసుకుందాం. కారం వేసిన కాసేపటికి రెండు టమాటాలు కోసి వేసుకుందాం. ముక్క మునగా నీళ్ళు పోసి బాగా మంట పెట్టుకోవాలి కింద. కోడిపెట్టను కోస్తే గుడ్ల చేరు వెళ్ళిందండి. ఎసరు పోసినాక పైన వేసుకోవాలి. ఎసరంత దగ్గరికి అయ్యేదానిక మూత పెట్టుకోవాలి.
అంతేనండి, కూర అంత దగ్గర పడ్డాక పుదీనా కొత్తిమీర వేసుకొని దించుకోవాలి.
గాయస్, చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో. చికెన్లోకి రెండు నిమ్మకాయలు కోసిన, ఒక నిమ్మకాయ కోసిన. అట్లనే ఎండాకాలం కదా, సమ్మర్ కదా, ఇంత పచ్చి పులుసు కూడా వేయించిన. చికెన్లోకి పచ్చి పులుసు మంచిగా ఉంటుంది. చలో టేస్ట్ చేద్దాం ఇక. నిమ్మకాయ ఎట్లా ఉండి ముందుగా అయితే కాలేజ్ చికెన్ టేస్ట్ చేద్దాం, పచ్చి పులుసు పోసుకోకుండా. ఎట్లుందో తిని చెప్తా. చికెన్ మాత్రం మస్తు అయింది, దగ్గరికి మంచిగా ఉడికింది. పీసులు కూడా జబర్దస్త్ ఉడికినాయి. ఎక్సలెంట్ ఉంది, సూపర్ టేస్ట్ ఉంది. పచ్చి పులుసు పోసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఎగ్జామ్ టేస్ట్. కొంచెం పచ్చి పులుసుతో ట్రై చేద్దాం.
పచ్చి పులుసుతో ఇంకా మంచిగా ఉంటుంది చికెన్. సూపర్. ఎంతైనా నాటుకోడి నాటుకోడే ఇక. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.